మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో ఏటా నిర్వహించే అలయ్-బలయ్ కార్యక్రమం ఈ ఏడాది సందడిగా సాగింది. హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో జరిగిన కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు రాజకీయంగా వైరుధ్యాలున్నా సంస్కృతి సంప్రదాయాల పరంగా మనమంతా ఒక్కటే అనే భావనను అలయ్-బలయ్ చాటుతోందని అభిప్రాయపడ్డారు.
హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానం సంస్కృతి సంప్రదాయాలకు వేదికైంది. మాజీ గవర్నర్ దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి ఆధ్వర్యంలో 21వ అలయ్-బలయ్ కార్యక్రమం సాగింది. దీనిలో రాజకీయాలకు అతీతంగా వివిధ పార్టీల నేతలు, పలు రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. వేషభాషలు వేరైనా మనమంతా భారతీయులమనే భావనతో ముందుకు సాగుతున్నామని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. అలయ్-బలయ్ నిర్వహణకు దత్తాత్రేయ చేస్తున్న కృషిని మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ కొనియాడారు.
కొంతమంది అక్కడెక్కడో ఏదో నేపాల్లో జరిగింది, ఇంకేదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇండియాలో అలాంటి అవకాశం లేదు అని ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళు నిరాశ పాలవుతారని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్, వివిధత మే ఏకత భారత్ కా విశేషత అనే సిద్ధాంతానికి కట్టుబడి జనం తాత్కాలికంగా ఏదైనా చిన్న చిన్న విభేదాలు వచ్చినా వాటిని పరిష్కరించుకొని అందరూ కూడా భారతీయులు అనే భావంతో ముందుకు వెళ్తుంటారు.
అనేక సంవత్సరాలుగా మన సాంప్రదాయాలకు అనుగుణంగా సంస్కృతిని, చరిత్రని, మరి అదేవిధంగా ఆహారపు అలవాట్లను ప్రతిబింబజేసేటటువంటి అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దత్తాత్రేయ గారిని అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు జరగడం వలన మన సంస్కృతి సాంప్రదాయాలు మరి ప్రజలకు తెలుస్తుంది.
అలయ్ బలయ్కి సినీ నటుడు నాగార్జున, హాస్య నటుడు బ్రహ్మానందం హాజరయ్యారు. నాడు ఆంజనేయ స్వామిని శ్రీరామచంద్రుడు ఆలింగనం చేసుకున్నారని, అప్పట్నుంచి అనాదిగా ఒకరినొకరు ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటున్నారని బ్రహ్మానందం పేర్కొన్నారు. గోరటి వెంకన్న, విమలక్కలు పాటలు పాడి అలరించారు.
రాజకీయ నాయకులు, మినిస్టర్స్ అందరూ ఇలా ఒక వేదిక మీద, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా ఇలా వేదిక మీదకి రావడం మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా అవసరం అయినప్పుడు అందరూ ఒకటి అవుతారు అనే కాన్ఫిడెన్స్ ఇస్తుంది.
అలై బలై అంటే హృదయపూర్వకంగా ఒకళ్ళని ఒకళ్ళు ఆలింగనం చేసుకుని ప్రేమని పంచుకోవడం అని. అటువంటి కార్యక్రమాన్ని సంవత్సరానికి ఒక్కసారైనా మనందరం కలిసి ఒకళ్ళనొకళ్ళని ఆలింగనం చేసుకుని ఒకళ్ళ యొక్క ప్రేమని మరొకళ్ళకి పంచుకునేటువంటి కార్యక్రమం అలై బలై కార్యక్రమం.
తొలుత ఆత్మీయ ఆలింగనంతో దత్తాత్రేయ అలయ్ బలయ్కు వచ్చిన అతిథులకు స్వయంగా స్వాగతం పలికారు. తెలంగాణ కళాకారులు ఒగ్గుడోలు, చిడుతలు, తాళాల మోత, కంకకర్రల జోరు, జమిడిక వాయిద్యాల హోరు, ఆడబిడ్డల కోలాహాలు, బతుకమ్మ బోనాలతో స్వాగతాలు పలికారు. ఇక వంటల విషయానికొస్తే జొన్న రొట్టెలు, మక్కగారెలు, మలిద ముద్దలు, యాటవేపుడు, మాంసం కూర, తలకాయ, బోటి, కోడి పులుసు, చికెన్ ఫ్రై, పొట్టు రొయ్యలు నోరూరించాయి.